వార్మప్ మ్యాచ్లో ఘన విజయం సాధించిన టీమిండియా బంగ్లా నుంచి చిత్తుగా ఓడించి ఘన విజయం సాధించింది టీమిండియా. మరి ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా మంచి స్కోర్ చేసినప్పటికీ తదనంతరం బ్యాటింగ్ ఆరంభించినటువంటి బంగ్లా కేవలం 129 బంతులకి ఆల్అవుట్ అయింది. ఇక బౌలింగ్ విభాగంలో శివమ్ దూబే, అదేవిధంగా అర్ష్దీప్ సింగ్ 2 వికెట్లు 2 వికెట్లు తీయడం జరిగింది. ఇక బ్యాటింగ్ ముందుగా ఆరంభించిన టీమిండియా బ్యాటర్లు వచ్చేసి రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా మరి ఆకాశం మధ్యగా చిల్లని చెప్పాలి. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా అయితే ఆకాశం మధ్యగా కేవలం 18 బంతుల్లోనే 40 రన్స్ కొట్టి మరి సిక్స్లు ఫోర్లతోటి ఉరతలాగించిన విధానం చూసిన అభిమానులకు ఔరా అనిపించి చెప్పొచ్చు. అయితే చాలా రోజుల తర్వాత టీమిండియా తరఫున బ్యాటింగ్ ఆడుతున్నటువంటి హార్దిక్ పాండ్యా తనదైన శైలిలో అదరగొట్టాడు. అయితే ఐపీఎల్లో కూడా ఫామ్లో లేక తంటాలు పడుతూ కెప్టెన్గా మరి ముంబై ఇండియన్స్ తరపున ఆటగాడిగా విఫలమైన హార్దిక్ పాండ్యా మరి ఈ యొక్క మ్యాచ్లో చాలా స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయడమే కాకుండా అదరగొట్టడం చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా హార్దిక్ పాండ్యా ఆడిన ఇన్నింగ్స్ అయితే వన్ ఆఫ్ the best చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ బంతుల్లోనే ఒత్తిడిలో ఉన్నప్పుడు హార్దిక్ పాండ్యా వీలుగా స్వేచ్ఛగా బ్యాటింగ్ చేసి ఔరనిపించాడు. ఇక యాజ్ యూజువల్గా సూర్యకుమార్ యాదవ్ తనదైన శైలిలో అదరగొట్టడమే కాకుండా అద్భుతంగా ఆడాడు. ఇక రిషబ్ పంత్ కూడా చాలా రోజుల తర్వాత మరి టీమిండియాకి అంటే 1.5 ఇయర్ తర్వాత టీమిండియా తర్వాత బ్యాట్ పట్టుకున్న రిషబ్ పంత్ అద్భుతంగా ఆడాడు. 53 రన్స్ కొట్టి ఔరనిపించాడు. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ తనకే సాధారణ ట్రేడ్ మార్క్ షాట్తో అదరగొట్టిన వేళ అయితే వచ్చి రాగానే బ్యాట్తో జులిపించిన రోహిత్ శర్మ మన ఫాస్ట్గా ఆడే క్రమంలో అవుట్ అయినప్పటికీ మంచి స్కోరే, తక్కువ స్కోర్ చేసిన మంచి స్కోరే, తక్కువ బంతుల్లో మంచి స్కోర్ చేసి అవుట్ అయిన వేళ అయితే ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ విజయం పట్ల అభిమానులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మరి బ్యాటింగ్ అనుకూల పిచ్ పైన మంచి స్కోర్ చేసినప్పటికీ మరి తిరిగి తిరిగి వాళ్ళని ఆల్అవుట్ చేసిన విధానం చూసిన అభిమానులు అయితే చాలా బాగా ఆడని చెప్పి అభిమానులు సోషల్ మీడియా చెప్తున్నారు. ముందు ముందు ఇదే విధంగా కొనసాగాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.